Hi friends, welcome to Srikshitha kitchen. నేను మీ రవలి. ఈరోజు మనం స్పెషల్గా ఈ సమ్మర్లో ఆవకాయను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక పెద్ద సైజు కత్తిపీటను తీసుకొని ఒక 20 ఆవకాయలతో చట్నీ చేయబోతున్నాను. ఇలా మనం పిక్కతో చేసుకుంటేనే ఆవకాయ అనేది మనకు చాలా రోజులు నిల్వ ఉండి చాలా రుచిగా ఉంటుంది. మనం ఈ కాయలన్నీ ఒకసారి బాగా కడిగి ఆరబెట్టి పదన లేకుండా తుడుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా పెద్ద కత్తిపీటతో అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా మనకు కట్ చేసుకుంటే ఆవకాయ అది మొత్తం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకు మొత్తం ఆవకాయ ముక్కలన్నీ 2 కిలోల 700 గ్రాములు అయ్యాయి. నేను మొత్తం 3 కిలోలు తీసుకున్నాను. దీనికి మనం ఒక 700 గ్రామ్స్ సాల్ట్ వేయాలి. మనం కారపొడి అనేది ఒక 300 గ్రామ్స్ కారపొడి వేయాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు తట్టను తీసుకొని అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆవకాయ ముక్కలన్నీ వేసేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను దొడ్డుప్పుని గ్రైండర్ చేసి వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని వేసుకోవాలి, కారం పొడిని వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి వేసి మనం చట్నీ చేయడం వల్ల చట్నీ రుచి అనేది చాలా బాగా ఉంటుంది. ఇలా ఈ మనం వేసుకున్న మసాలాలన్నిటినీ ముక్కలకు బాగా పట్టే విధంగా ఒకసారి అంతా ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ఆవకాయ అనేది మనకు 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం పొట్టు తీసుకున్న ఎల్లిపాయలను ఇందులో వేసుకోవాలి. ఇలా మనం ఆవకాయలోనే అన్నీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనకు ఇలా అన్నీ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలను మనము తీసుకోవాలి. ఇప్పుడు దీని పోసు కోసం మనం ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, ఆవాలు మనం వేసుకోవాలి. మనకు చట్నీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా మనం ఆయిల్లో పోసు చేసుకున్న తర్వాత ఈ పోసులో మనం కొన్ని ఎల్లిపాయలను పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఈ పోసు అంతా బాగా వేగిన తర్వాత ఇలా మనం ఒకసారి గరిటెతో కలపాలి. మనకు ఆవాలు, జీలకర్ర వేగిపోయాయని తెలుస్తున్నాయి, చిటపటలాడాలి. ఇప్పుడు పక్కకు తీసుకున్న ఎల్లిపాయలను కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. మనకు ఫైనల్గా ఈ పోపు అనేది రెడీ అయిపోయింది. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మనం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆవకాయ మిశ్రమంలో వేసుకోవాలి. అంతే, ఫైనల్గా మనకు ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా ఎప్పటికప్పుడు పోసు వేసుకొని చట్నీ రెడీ చేసుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది. 1 ఇయర్ వరకు ఇప్పుడు చేసిన ఫ్రెష్గా ఉంటుంది. మనకు ఇలా ఫైనల్గా ఆవకాయ చట్నీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ఆవకాయ చట్నీని ఇంట్లో ట్రై చేయండి.